newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో ఉన్న సామాజిక ఆరోగ్య కేంద్రం నందు జిల్లా కళింగ వైశ్య దాతల ద్వారా ఫ్రీజర్ బాక్స్ను పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యురాలు రెడ్డి శాంతి చేతుల మీదుగా పాతపట్నం ప్రభుత్వాసుపత్రికి అందించారు. ఈ కార్యక్రమం నందు శాసన సభ్యురాలు రెడ్డి శాంతి మాట్లాడుతూ, ఈ విధంగా జిల్లాలో ఉన్న కళింగ వైశ్యులు ఈ అవసరాన్ని గుర్తించి స్పందించి ఈ విధమైనటువంటి కార్యక్రమం చేయడం అన్నది ఎంతో చెప్పుకోదగ్గ విషయమని, వచ్చినటువంటి ప్రతి ఒక్క కళింగ వైశ్య నాయకులకు మరియు కమ్యూనిటీ మెంబర్స్కు చేసిన సహాయానికి అభినందనలు తెలియజేశారు.
సూసైడల్ కేసు హాస్పిటల్కి వచ్చిన సందర్భంలో ఫ్రీజర్ బాక్స్ ఏదైనా ఉంటే బాగుంటుంది. ఎస్ఐ గారు వీళ్ళందరూ కూడా అక్కడ అటెండ్ అయ్యారు. దానికోసం ఎవరెవరికో ఫోన్లు చేస్తే ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో దొరకలే. ఎస్ఐ గారు అన్నారు, ఇంత పెద్ద ఊర్లో ఫ్రీజర్ బాక్స్ లేకపోవడం ఏమిటి, ఎవరైనా ఇనిషియేషన్ తీసుకుంటే నేను కూడా సహాయం చేస్తానని అంటే వెంటనే రాజా రమేష్ గారు ఇనిషియేషన్ తీసుకుని మా గ్రూప్లో ఫ్రీజర్ బాక్స్ కావాలి, దీనికి ₹1,00,000 అవుతుంది, 20 మంది సభ్యులు ఉంటే మనకి అయిపోతుంది అని చెప్పి కోరడం జరిగింది. ఆయన కోరిన అరగంటలో పెద్దలు సూరిబాబు గారు, గోవిందరాజు గారు, తమ్ముడు జోగారావు గారు, శ్రీను గారు అందరూ కూడా టకటకమని, ఒక్క ఇది పాతపట్నం అనే కాదు, శ్రీకాకుళం, విశాఖపట్నం నుంచి కూడా ఆయన మిత్రులు వాళ్ళందరూ కూడా చాలామంది అటెండ్ అయ్యారు. ఈవేళ దీనికి అరగంటలో క్లోజ్ చేశారు. వెంటనే ఆర్డర్ చేసి తీసుకొచ్చాము. మీ ద్వారా పాతపట్నం హాస్పిటల్లో దీన్ని భద్రపరిస్తే ఈ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికైనా అవసరమైతే వాళ్ళు దీన్ని ఉపయోగించుకుంటారు. ఎక్కడెక్కడి నుంచో హిరమండ నుంచి ట్రాన్స్పోర్ట్ చేసుకోవడం గట్రా కష్టం అని చెప్పి ఏర్పాటు చేయడం అనేటువంటి జరుగుతుందమ్మా. అది సర్వేజన సుఖినో భవంతు పబ్లిక్ సర్వీస్ వరకు.
నమస్కరిస్తూ, ఇది చాలా గొప్ప మంచి కార్యక్రమం. ఎందుకంటే మరి ఇప్పుడే మన మధుబాబు గారు చెప్పారు, ఇక్కడ ఒక సమస్య వచ్చినప్పుడు ఫ్రీజర్ దొరకడం పడినటువంటి కష్టం. మరి దానికి వెంట వెంటనే అరగంటలోనే స్పందించి సూరిబాబు అంకుల్ గారు, రాజా రమేష్ గారు, మరి మీరందరూ కళింగ వైశ్య తాలూకా మీ వాట్సాప్ గ్రూప్ నుంచి అరగంటలోనే ఒక నియోజకవర్గంకి సమస్యకు ఎదుర్కొనేటువంటి సత్తా, మరి మీ తాలూకా బలం, మీ తాలూకా నాలెడ్జ్, మీ తాలూకా మేధస్సుకు, మీ తాలూకా సేవాతత్వానికి మనస్ఫూర్తిగా నేను వందనాలు తెలుపుతున్నాను. అరగంటలోనే మీరు చక్కనైనటువంటి కార్యక్రమం చేయడం నిజంగా ఇది మేము అందరం కూడా చాలా చాలా సంతోషిస్తున్నాం. మరి మాకు ఇది అవసరం, అత్యంత అవసరమైంది కనుక మీరు ఈ విధంగా ఈరోజు మరి ఎంతో దూరం నుంచి వచ్చారు. వచ్చి కూడా మీరు చక్కనైనటువంటి మాకు సంబరపరచడానికి, మాకు సరదా పెట్టడానికి, మాకు ఉండేటువంటి అత్యవసరమైనటువంటి సదుపాయాన్ని కల్పించడానికి మరి ఈ ఫ్రీజర్ మీరు ఏర్పాటు చేసినందుకు పేరు పేరున, పేరు పేరున మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా సేవాతత్వాన్ని ఆరాధించి ఆదరణ చూపించే మహానాయకుడు ముఖ్యమంత్రి జగనన్న. మరి ఈ విషయం కూడా, ఈ ఫోటో కూడా జగనన్నకు నేను తప్పకుండా మరి ఎల్లుండి జరగబోయే అసెంబ్లీలో తప్పకుండా నేను చూపిస్తాను. ఎందుకంటే ఇంకో ప్రత్యేకం కూడా ఉంది. సూరిబాబు అంకుల్ గారు ఉన్నారు. సూరిబాబు అంకుల్ చూస్తే చాలా జగనన్న గారికి ఎక్కువ ఇష్టం. ఎప్పుడు కూడా సూరన్న సూరన్న అని కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు పిలుస్తారు. ఎందుకంటే ఆయనకి అన్ని తెలుసు. మన తాలూకా మీరందరూ ఒక సమిష్టిగా ప్రజలకి సేవా తత్వంతో ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్తున్నారు. ఏదైనా చిన్న మన జరిగినటువంటి పూజ విషయంలో కానీ, జై శ్రీరామ్ తాలూకా ఆ పూజలో కానీ, ప్రతి ఒక్క విషయంలో కూడా మరి అందరినీ ఏకం చేసి ఐకమత్యంతో మరి ఆ భావాన్ని, మంచి భావాన్ని మానవతా దృష్టితో మీరు అందరూ కూడా సమానంగా మా అందరినీ తీసుకొచ్చినందుకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు. ఎన్ని పేర్లు చెప్పినా ఇక్కడ మీకు ఎన్ని విధాలుగా ధన్యవాదాలు చెప్పినా తక్కువే. మరొకసారి సూరిబాబు అంకుల్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. గౌరవ పెద్దలందరూ కూడా మీరు ఇచ్చిన ఈ చక్కనైన సేవకు మరొకసారి ధన్యవాదాలు. భగవంతుడు మీకు మరిన్ని ఐశ్వర్యాలు కలిగించాలని, మరిన్ని మీతో మంచి పనులు చేయించాలని, మీ కుటుంబాలు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.